తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ దేశంలోనే మొట్టమొదటిసారిగా అత్యంత పకడ్బందీగా కులగడ్డ సర్వే చేపట్టి బీసీల లెక్కలను పక్కాగా నిగ్గు తెల్చింది ఈ లెక్కల ఆధారంగా బీసీలకు విద్య ఉద్యోగాలు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేలా బీసీ బిల్లులను రూపొందించి అసెంబ్లీలో ఆమోదించింది ఈ బిల్లులను రాష్ట్రపతి ఆమోదించి రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పించాలని కోరుతూ కేంద్రానికి పంపించింది నెలలు గడుస్తున్న కేంద్రంలోని బీజేపీ సర్కార్ ఈ బీసీ బిల్లులను ఆమోదించడమే లేదు అసలు ఆ బిల్లుల ముచ్చట ఎత్తడం లేదు మరోవైపు సెప్టెంబర్ ముప్పై లోగా స్థానిక ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలనే హైకోర్టు గడువు సమీపిస్తుంది ఈ నేపథ్యంలో బీసీ బిల్లుల ఆమోదం కోసం తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ ఒక సరికొత్త కీలక నిర్ణయం తీసుకుంది రాష్ట్ర కేబినెట్ లో చర్చించి బీసీ బిల్లులపై ఢిల్లీ వేదికగానే తాడో పేడో డిసైడ్ అయింది బీసీ రిజర్వేషన్ బిల్లుల ఆమోదానికి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలని నిర్ణయించింది ఇందుకోసం గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు రంగంలోకి దిగుతున్నారు ఇందుకు సంబంధించిన షెడ్యూల్ తేదీలో ఢిల్లీ కేంద్రంగా బీసీలకు నలభై రెండు శాతం కోటా కోసం సామధాన వేగ దండోపాయాల ద్వారా పోరాటం చేయాలని సరికొత్త నిర్ణయం తీసుకుంది ప్రజా సర్కార్ బీసీ బిల్లుల ఆమోదంలో జరుగుతున్న జాప్యంపై నిరసన తెలిపేందుకు ఐదున పార్లమెంట్ లో ఎంపీల ద్వారా వాయిదా తీర్మానం ఇవ్వనున్నారు రాష్ట్రంలోని మంత్రులు ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఇతర ఢిల్లీ కార్యక్రమాన్ని నిర్వహించి జంతర్ చేనున్నారు ఏడన గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారితో పాటు గౌరవ మంత్రులు పార్టీ ఎంపీలు ఎమ్మెల్యేలు బీసీ సంఘాల నేతలు దాదాపు రెండు వందల మంది ప్రతినిధులతో రాష్ట్రపతిని కలిసి బీసీ బిల్లులను ఆమోదించాలని వినతి పత్రం రిజర్వేషన్లపై ఉన్న యాభై శాతం పరిమితిని ఎత్తివేస్తూ తెచ్చిన ఆర్డినెన్స్ ఫైల్ ను రాష్ట్ర ప్రభుత్వం జూలై పద్నాలుగున గవర్నర్ కు పంపగా ఆర్డినెన్స్ ఫైల్ ను కూడా గవర్నర్ రాష్ట్రపతి పరిశీలకు పంపించినట్లు ప్రభుత్వానికి సమాచారం అందింది దీంతో బీసీ బిల్లులతో పాటు ఆర్డినెన్స్ ను ఆమోదించుకోవడమే లక్ష్యంగా మూడు రోజుల చెలో ఢిల్లీ పర్యటన చేపట్టారు బీసీ రిజర్వేషన్ల సాధన కోసం బీసీ సంఘాల నేతలతో పాటు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ తరలి తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ కోరుతోంది బీసీలపై నిజమైన ప్రేమ చిత్తశుద్ధి ఉంటే రాష్ట్రానికి చెందిన ఐదుగురు బీజేపీ బీసీ ఎంపీలు కూడా కలిసి రావాలంటూ రిక్వెస్ట్ చేస్తోంది ఈ ఢిల్లీ పర్యటనలోనే బీసీ బిల్లులకు ఆమోద ఆమోదముద్ర వేయించుకుని షెడ్యూల్ తొమ్మిదిలో చర్చేలా తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ సమరసింఖం పూరించింది ఎన్నికల ముందు బీసీ బిడ్డలకు ఇచ్చిన హామీ మేరకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు చిత్తశుద్దితో ముందడిగేసింది ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ